శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వేదాంత దేశికులు అనేటువంటి అంశములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఈ వేదాంత దేశికులు గారిని మొదటి పేరు వెంకటనాథన్ అటండి. వెంకటనాథన్ శంకరాచార్యుల వారి తర్వాత ఆ సంప్రదాయమున అంతటి వారు విద్యారణ్యుల వారు. అంటే విద్యారణ్యుల వారి గురించి చెప్తున్నారండి. ముందు వేదాంత దేశికులు గారికి చెప్పటానికి ముందు మనకి ఇంట్రడక్షన్ ఇస్తున్నారు. విద్యారణ్యుల వారి గురించి చెప్తూ ఉన్నారు. విద్యారణ్యుల వారు ఎవరయ్యా అంటే శంకరాచార్యుల వారి తర్వాత, ఆ శంకర భగవత్పాదుల వారు ఉన్నారు కదండి మనకి, ఆయన తర్వాత ఆ సంప్రదాయంలో అంతటి వారు విద్యారణ్యుల వారు. వీరు శృంగేరి విరూపాక్ష పీఠాధిపతులు. వీరు రచించిన వేదాంత పంచదశి ఇంతకు ముందు ప్రస్తావించబడినది. వీరు వేదభాష్యమును రచించిరి. విద్యారణ్యుల వారంటే సామాన్యులండి, వేదభాష్యాన్ని రచించారు. కొన్ని చోట్ల ఈ భాష్యము నిఘంటువులోని అర్థముల స్ఫోరకమై ఉన్నది. కొన్ని చోట్ల విజ్ఞాన గరిమను వెదజల్లుచున్నది. శాస్త్రీయములగు లోతులు దర్శనముగాని ప్రతిభలో ఒక్కొక్కసారి బాహిరములగు అర్థములే దొరలుచుండునని శ్రీవారు చింతించిరి. ఎందుకంటే బాహ్యమైనటువంటివే పైకి దొర్లుతూ ఉంటాయండి. ఎందుకు? శాస్త్రీయములగు లోతులు దర్శనము గాని ప్రతిభలో అవి అర్థం చేసుకునే శక్తి లేకపోయేసరికి మనకి ఏమవుతుంది, బాహ్యమైన అర్థాలే కనిపిస్తూ ఉంటాయి. అయినను విద్యారణ్యులు మంత్రశాస్త్రవేత్త అనియు మహాలక్ష్మీ కటాక్షమున విజయనగర సామ్రాజ్యమును నెలకొలిపి భారత ధర్మమును పరిరక్షించిన మునీంద్రులనియు కీర్తించిరి. మాస్టర్ చెప్పారటండి, ఈయన ఈయన నిశ్చయించిన ముహూర్తమునకే శంకుస్థాపన జరిగి ఉన్నచో ఈ సామ్రాజ్యము ఇంకను చిరకాలము వర్ధిల్లియుండెడిదట. విజయనగర సామ్రాజ్యము దాన్ని నెలకొల్పినవాడు కదండి విద్యారణ్య స్వాముల వారు. ఆయన నిర్ణయించిన ముహూర్తానికి శంకుస్థాపన జరిగితేటండి ఈ విజయనగర సామ్రాజ్యము ఇంకా చిరకాలము వర్ధిల్లి ఉండేదిటండి.
ఆ తర్వాత వేదాంత దేశికులు గారి గురించి చెప్తూ ఉన్నారు మనకి. విశిష్టాద్వైత సంప్రదాయమున రామానుజుల తర్వాత అంతవారు వేదాంత దేశికుల వారు. ఇక్కడ మనకి శంకరాచార్యుల వారి తర్వాత ఆయనంత వారు విద్యారణ్యుల వారే ఎట్లా చెప్తు ఎట్లాగైతే మనకి కనిపిస్తూ ఉందో అట్లాగే విశిష్టాద్వైత సంప్రదాయంలో రామానుజుల తర్వాత అంతవారు వేదాంత దేశికుల వారు. విద్యారణ్యులను వీరును సహాధ్యాయులట. అది కూడా ఇంకో ఇంకో చుట్టరికం కూడా చెబుతున్నారండి మనకి. ఇక్కడ శంకరాచార్యుల వారి తర్వాత వారంత వారు విద్యారణ్యుల వారు, అట్లాగే రామానుజుల తర్వాత వారంత వారు వేదాంతిక దేశికుల వారు. మళ్ళీ ఈ వేదాంత దేశికుల వారు విద్యారణ్యుల వారు వీరిద్దరూ సహాధ్యాయులట, అంటే క్లాస్మేట్స్ అట. విద్యారణ్యులు విజయనగర సామ్రాజ్యమును నెలకొల్పి రాజగురువులై మన్ననలందుచుండుగా వేదాంత దేశికులు వైరాగ్యమును పూని యాచనావృత్తిని ఆశ్రయించి శ్రీరంగేశ్వరుని సేవించుచుండిరి. విద్యారణ్యులు తమ బాల్యమిత్రునిపై ప్రేమతో ఆయనను కూడా విజయనగరమునకు ఆహ్వానించిరట. విద్యారణ్యుల vidyaranya swamy ఈ వేదాంత దేశికుల వారిని కూడా విజయనగరానికి రమ్మని ఆహ్వానించారటండి. రాజాశ్రయమును కల్పించదమని కబురు పంపించారట. వేదాంత దేశికులు ఈ సాయమును సున్నితముగా తిరస్కరించిరి. రాజకీయములందు ప్రవేశింపనని నిష్కర్షగా చెప్పిరి. విద్యారణ్యులు రాజకీయము లందు ప్రవేశించినను దేశభక్తితోడనే. అయ్యా, మరి విద్యారణ్యుల వారు రాజకీయాల్లో ప్రవేశించారు కదా, మరి ఆయన చేసింది తప్ప అంటే కాదంటున్నారు ఇక్కడ. దేశభక్తితోడనే, దేశభక్తితో ఆయన ప్రవేశించాడు. విజయనగర సామ్రాజ్యంలో రాజగురువుగా ఉన్నాడు. దేశికుల వారికి అసలు రాజకీయముల పొడయే గిట్టదు అని అంటూ ఉన్నారు. మరి మాస్టర్ గారు ఎట్లా ఉన్నారు అంటే కనుక, మాస్టర్ గారు ఎవరి త్రోవను ఖండింపలేదు, ఎవరి త్రోవని ఖండించలేదుటండి. ఎవరి త్రోవ వారిది. తన సంకల్ప బలముచే కొంతకాలము వైభవోపేతముగా వేదధర్మ రక్షణలో విజయమునందుచు విద్యానగర సామ్రాజ్యమును నిలిపిన మహనీయులు విద్యారణ్యులు అని శ్రీవారు కీర్తించిరి. ఏమైనను వేదాంత దేశికుల వారి వైరాగ్యము, రాజగౌరవ వైముఖ్యము శ్రీవారికి నచ్చినవి.
దేశికుల వారు కాళిదాసు రచనల పోలిన వానిని శ్రీకృష్ణ పరముగా రచించిరి. యదువంశము మున్నగునవి. ఇవియే కాక పాదుకా సహస్రము అను పేర శ్రీరామచంద్రుని పాదుకలను స్తుతించుచు రమణీయమగు వేయి శ్లోకములను రచించిరి. ఇవి శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రములు. ఒక సెలవు రోజు భోజనానంతరము ప్రారంభించి శ్రీవారు సాయంకాలము దాకా ఈ స్తోత్రమును నాకు వినిపించి అందరి భక్తిని, కవితా రామణీయకతను ప్రశంసించిరి. నేను ఆ భావ శబలతకు, భక్తి బంధురతకు ఎంతయో ఆనందించి తిని. పున్నయ్యశాస్త్రి గారి అదృష్టం చూడండి. ఇట్లా ఎన్నో పుస్తకాలు, ఎన్నో మంచి విషయాలు నిరంతరము మాస్టర్ దగ్గర విన్నటువంటి వాళ్ళండి. ఇదిగో ఇది చూడండి, పాదుకా సహస్రము అని వేదాంత దేశికుల వారు రచించారు. శ్రీరామచంద్రుని పాదుకలను స్తుతించేటువంటి శ్లోకాలు వెయ్యి శ్లోకాలు ఉన్నాయటండి. మాస్టార్ట చక్కగా ఓ సెలవు రోజు భోజనానంతరం ప్రారంభించి సాయంకాలం దాకా వినిపించారటండి ఇందులోని శ్లోకాలు. అందరి భక్తిని, కవితా రామణీయకతను ప్రశంసించిరి. నేను ఆ భావశబలతకు, భక్తి బంధురతకు ఎంతయో ఆనందించి తిని. వేదాంత దేశికుల వారికి వెంకటాధ్వరి అను ఒక శిష్యుడున్నాడట. ఈయన గురువుగారు స్వామి పాదుకలపై సహస్ర శ్లోకమును రచింపగా తాను జగన్మాతయగు లక్ష్మీదేవిపై ఇట్లే రచింపనించి లక్ష్మీ సహస్రమను కావ్యమును రచించెను. శ్రీవారు ఇందలి అనేక శ్లోకములను నాకు వినిపించి భక్తి తన్మయులైరి. నాకు ఈ పుస్తకమును ప్రసాదించిరి. నేను అప్పుడప్పుడు ఈ స్తవమును పఠించుచుందును. ఇందులో ప్రత్యేకముగా సీతామాతను కవి కొన్ని శ్లోకములలో భక్తిమీరా స్తుతించెను. సీతాదేవి తనలో ప్రవేశించుట వలన అగ్నియే పరిశుద్ధుడయ్యనని ఈ కవి ఆమెను నుతించి తన జగన్మాతృభక్తిని ప్రకటించెను. శుచికే శుచిత్వమునొసగిన తల్లి ఈమె అను ఈ కవి యొక్క భావము శ్రీవారిని అలరించినది. ఈ శ్లోకమును బహుదా వారు ప్రశంసించిరి. సీతాదేవి అగ్నిప్రవేశ ఘట్టమునకు వెనుకగల మర్మము ఈ శ్లోకమునందు కవి సూచించిన వాడాయను. వాల్మీకి హృదయమును ఆవిష్కరించెను. కనుక వేదాంత దేశికుల వారు ఏమో ఆయనేమో శ్రీరామచంద్రుని పాదుకల మీద పాదుకా సహస్రం అనేటువంటిది రచించారు. ఆయన శిష్యుడు వెంకటాధ్వరి ఆయన లక్ష్మీ సహస్రమను కావ్యంలో అమ్మవారిని స్తుతిస్తూ ఆయన కూడా వెయ్యి శ్లోకాలు రాశారటండి. లక్ష్మీ సహస్రమను కావ్యం రచించారు. శ్రీ శ్రీవారు ఇందలి అనేక శ్లోకాలను నాకు వినిపించారు అని పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఆ తర్వాత శ్రీవారు చారిత్రక పరిశీలన అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి చాప్టర్ అండి. అంటే ఏ చాప్టర్ ముఖ్యము కాదు అంటే అన్ని చాప్టర్స్ ముఖ్యమేనండి, కాదంటల్లా. కాకపోతే ఏంటంటే ఈ చాప్టర్లో చరిత్రలో మనం కొన్ని పొరపాట్లు వింటూ ఉంటాం, కొన్ని తప్పులు వింటూ ఉంటాం. అవి ప్రక్షిప్తములు కొన్ని ఉంటాయి, కొన్నేమో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు మన చరిత్రను మన సంస్కృతిని నాశనం చేయాలని ఒక కుట్రతో ఆ చరిత్రలో తప్పులు కొన్ని చొప్పించినవి ఉంటాయి. కనుక ఏది తప్పు ఏది రైటు మనకు ఎట్లా తెలుస్తుంది అంటే మాస్టర్ చెప్తే, మాస్టర్ లాంటి వాళ్ళు చెప్తే కానీ మనకి తెలియదండి. కనుక అట్లాంటి చరిత్రలో పరిశీలించి మనకి సత్యాసత్యాలను వెల్లడిస్తూ ఉన్నారు మాస్టారు. ఆ మాస్టారు వెల్లడించిన వాటిని జాగ్రత్తగా పున్నయ్య శాస్త్రి గారు మనకు అందిస్తూ ఉన్నారండి. కనుక శ్రీవారు చారిత్రక పరిశీలన అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఉమర్ ఖయ్యాం రచనలను శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారు ఆంధ్రీకరించుట మనమెరుగుదుము. ఉమర్ ఖయ్యాం పద్యములు బాహ్య దృష్టికి విషయభోగలాలసతను వర్ణించు రీతిలో కానవచ్చును. పైకి అవేవో విషయభోగలాలసతను వర్ణించేవిగా కనిపిస్తాయిటండి ఉమర్ ఖయ్యాం గారి పద్యాలు. కానీ వానిలో ధ్వనిగా ఆధ్యాత్మిక సాధన ఉన్నదని శ్రీవారు ఒకసారి వివరించిరి. మాస్టర్ గారి చరిత్ర పరిశీలన దృష్టి సునిశితము. వారు ఆయా చారిత్రక వ్యక్తుల జీవ లక్షణములకు ప్రాధాన్యము ఒసగుదురు. చారిత్రక వ్యక్తి, ఒక వ్యక్తి గురించి మనం చెప్పుకున్నామనుకోండి, ఆ వ్యక్తి గురించి ఒక తప్పుడు ప్రచారం ఉంది, కానీ ఆ వ్యక్తి యొక్క జీవ లక్షణాన్ని మనం పరిశీలించాలి. నిజమేనా ఇట్లా ఇట్లాంటి వ్యక్తి ఈ పని చేసి ఉంటాడా, అతని జీవ లక్షణం మనకి బట్టి మనకి తెలుస్తుంది. ఓహో, ఇది వ్యక్తి ఇట్లాంటి పని చేసి ఉండొచ్చనో చెయ్య చేయకుండా చెయ్యడనో అర్థమవుతుంది. కనుక వాళ్ళ జీవ లక్షణాన్ని మన బట్టి మనం అర్థం చేసుకోవాలి. అట్లా మాస్టర్ అండి వారు ఆయా చారిత్రక వ్యక్తుల జీవలక్షణములకు ప్రాధాన్యమొసగుదురు. ఆయా జీవలక్షణములను బట్టి వారి పేరా చలామణి అగుచున్న కథలు యథార్థములా కాదా నిర్ణయింతురు. శ్రీకృష్ణదేవరాయలు తన దేహాంతమునకు ముందు మహామాత్యుడగు తిమ్మరుసును తన కుమారుని మరణమునకు బాధ్యుడుగా శంకించి ఆయన కన్నులు పెకలించి కారాగారబద్ధుని గావించనని ప్రవాదము కలదు. అంతే కదండి, తిమ్మరుసు గారిని కళ్ళు పీకేసి జైల్లో పెట్టాడు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు అని మనకి ఇప్పటికీ చెబుతారండి. అదిగో ఈ జైల్లో పెట్టాడని కూడా అక్కడ ఆధారాలు చూపిస్తారు, ఏవో రకరకాలు చెప్తారు. రాయల వంటి రాజర్షి, జగదాచార్యుడగు రాజయోగి మహాత్ముడును తనకు తండ్రి వంటి గురువును గురువగు తిమ్మరుసును ఎట్టివాడో ఎరుంగక ఆయనను బాధించననుట రాయలను అవమానించుటే అగును. మరి రాయ శ్రీకృష్ణదేవరాయలంటే సామాన్య సామాన్యమైనటువంటి వాడండి. రాజర్షి, జగదాచార్యుడు, రాజయోగి, మహాత్ముడు. అట్లాంటి వాడు తిమ్మరుసుని తండ్రిలాగా చూసుకున్నాడు. అట్లాంటి తండ్రి లాంటి అతన్ని బాధించాడు, జైల్లో పెట్టాడు అనేటువంటిది మనం చెప్తూ ఉన్నామంటే రాయల వారిని అవమానించినట్లే. పాశ్చాత్య చారిత్రకుడొకడు దీనిని ఊహించి రచించనని మాస్టర్ గారు తెలిపిరి. ఈ కథ యొక్క అవాస్తవికతను నిరూపించిరి. అట్లాగే vemana బహుస్త్రీలోలుడై చివరకు యోగి అయినాడనుట సరికాదనిరి. ఆయన మనకి vemana గారి కథలో కూడా చెప్పుకుంటారు, చెప్తారు. ఆయన మొదట్లో బహుస్త్రీలోలుడు అని చెప్తారండి. ఇది సరికాదంటున్నారు. కామిగానివాడు మోక్షకామి కాడు అనుటయు తప్పుడు సామెతయే. ఒకరి విషయమును జరిగిన విధానమును గమనించి దానిని ఎల్లరకు వర్తింపజేయుట అవివేకము. దూర్జటి మహాకవియు వేశ్యాలోలుడనుట అసంగతము. దూర్జటి మహాకవిని కూడా వేశ్యాలోలుడని చెప్తారు, అది అసంగతం అంటున్నారండి. స్తుతమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి అను పద్యము కల్పితము. రామకృష్ణుని వంటి భక్తుడు దూర్జటి వంటి భక్తుని పరిహసించెననుట అవివేకము. వారిరువురును ఒకే ఆస్థానమున లేరు కూడా. కనుక వాళ్ళిద్దరూ ఒకే ఆస్థానంలో లేరు అని అంటూ ఉన్నారండి. మనకి ఇంతకుముందు కూడా చెప్పారండి, రాయలవారి ఈ అష్టదిగ్గజ కవులు రాయలవారి ఆ ఆస్థానంలో అప్పటికి బాలుడటండి తెనాలి రామకృష్ణుడు, చిన్నపిల్లవాడు అంటూ ఉన్నారు. కనుక వారి ఇరువురును ఒకే ఆస్థానమున లేరు కూడా.
నేతాజీ సుభాష్ చంద్రబోసు జర్మనీలో వివాహము చేసుకున్నాడనుటయు శ్రీవారు విశ్వసింపలేదు. జర్మనీలో పెళ్లి చేసుకున్నాడనే కథలు కూడా వచ్చినాయి కదండి, అది కూడా మాస్టారు విశ్వసించలేదుట. ఈ మధ్యకాలమున జీవించిన మహాపురుషుల జీవిత సన్నివేశములను కూడా వివాదాస్పదము చేయుట విడ్డూరమే. పెద్దలను, మహనీయులను, ప్రఖ్యాతులను అప్రతిష్ట పాలు చేయ యత్నించు ప్రవృత్తి మానసిక వ్యాధి అని శ్రీవారు తెలిపిరి. ఒక రచయిత్రి నేరుగా సీతారామలక్ష్మణుల వంటి జగదారాధ్యులనే అభిశంసించినది. మనకు తెలుసండి, ఒక రచయిత్రి రామాయణ విషవృక్షం రాసింది కదండి. కనుక సీతారామ లక్ష్మణుల వంటి జగత్తు అంతా ఆరాధించేటువంటి వాళ్ళనే అభిశంసించింది ఆవిడ. దీనిపై ప్రతి విమర్శకు దిగుట అవివేకమని శ్రీవారి అభిప్రాయము. దీని మీద వాదనలకు దిగటం, మళ్ళీ ఆ విమర్శను విమర్శ చేయటం ఇది అవివేకమని చెప్పారటండి మాస్టారు. శ్రీరాముడు దయామయుడు, తనను నిందించిన వారికిని జీవనోపాధి కల్పించుచున్నాడని వారు సత్యమనే హాస్యధోరణిలో పలికిరి. వాళ్ళని నిందిస్తున్న వాళ్ళకు కూడా మరి అంతే కదండి, వాళ్ళని నిందిస్తూ ఒక పుస్తకం రాస్తాడు, ఆ పుస్తకాలు అమ్ముకుంటాడు, వాడికి జీవనోపాధి కలుగుతుంది. కనుక వాడిని నిందించే వాళ్ళకి కూడా ఉపాధి కల్పిస్తూ ఉన్నాడు శ్రీరాముడు అని సత్యమునే హాస్యధోరణిలో పలికారట మాస్టారు. తమిళనాట ఒక పాషాండవాది రామాయణ ప్రతులను తగలబెట్టించుచున్నాడట. దానికి శ్రీవారిట్లు స్పందించిరి. చూశారా రాముని దయను, రామాయణ ప్రతులను తగులుబెట్టవలనచో ముందుగా కొన్ని వేల ప్రతులను ముద్రింపజేయవలను కదా. ఆ కార్య నిర్వహమున నిర్వహణమున పాల్గొన్న వారెందరికో ఉపాధి కల్పించుచున్నాడు రాముడు. కనుక అంతే కదండి, తగలబెట్టాలంటే ముందు ప్రతుల్ని తయారు చేయాలిగా. కొన్ని ఒక వెయ్యి ప్రతుల్ని తగలబెట్టాలంటే ముందు వెయ్యి ప్రతుల్ని రాయాలి, ప్రింట్ చేయాలి, ప్రూఫులు దిద్దాలి, ఇవన్నీ చేయాలి కదండి. వాళ్ళందరికీ ఉపాధినిస్తూ ఉన్నాడు శ్రీరాముడు. ప్రతి విషయమును శ్రీవారు మానవతా దృక్కోణములో పాజిటివ్గా పరిశీలించటివారు. మాస్టర్ గారికి లీలాశుకుని శ్రీకృష్ణ కర్ణామృతము అభిమాన పాత్రమైన కావ్యము. మాస్టర్ గారికి బాగా ఇష్టమైన పుస్తకం అటండి లీలాశుకుల వారు రచించిన శ్రీకృష్ణ కర్ణామృతము. పూర్వము బిల్వమంగళుడను వాడు చింతామణి అను వేశ్యకు లోబడి కొన్నేండ్లకు ఆమె వలననే కనులు తెరచి లీలాశుకుడై కృష్ణకర్ణామృతమును రచించనను ప్రవాదము లేవదీయబడెను. ఈ ప్రవాదమాధారముగా తెలుగునాట చింతామణి అను నాటకము ప్రసిద్ధమై ప్రయోక్తము కాసాగినది. లీలాశుకుడు తన గ్రంథావతారికలో చింతామణిని పూజ్యభావముతో స్మరించుటతో ఈ చిక్కు తెచ్చిపెట్టబడినది.
మాస్టర్ గారు ఈ ప్రవాదమును త్రోసిపుచ్చిరి. ఇది కరెక్ట్ కాదని చెప్పారట మాస్టారు. యథార్థమును వెల్లడించిరి. అసలు యథార్థం ఏంటి అంటే, ఈ శ్లోకమున చింతామణి అనగా గోపాల చింతామణి అను మంత్రము. తన గురువు నుండి లీలాశుకుడు దీనిని స్వీకరించను. నన్ను చింతించు వానిని కాపాడును Krishna అని అర్థము. చింతామణి అనగా స్త్రీ కాదు, వేశ్య కానే కాదు. లీలాశుకుడు జన్మతః మహాభక్తుడు. శ్రీకృష్ణుని ఆబాల్య దివ్య లీలను అంతశ్చక్షువులతో దర్శనము చేసుకున్న భాగ్యశాలి. తనకు చింతామణి మంత్రోపదేశము గావించిన గురుడగు సోమగిరిని కూడా అతడు స్మరించెను. ఒక సెలవు దినమున మాస్టర్ గారు భోజనానంతరము విశ్రాంతి తీసుకొనుచు నాకు ఈ వివరములు చెప్పిరి. ఇంకో అంశం చెప్తూ ఉన్నారండి. విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షమునందొక పద్యమున చిద్గగన ప్రాళేయాంసువు అని ప్రయోగింపబడినది. ఈ సమాసమున యతిస్థానమున వేసిన అక్షరము యొక్క ఔచిత్యముపై పుంఖానుపుంఖముగా భారతీ మాసపత్రికలో విమర్శ వ్యాసములు వచ్చినవి. శ్రీ సత్యనారాయణ గారికిని శ్రీ కొత్త సత్యనారాయణ చౌదరి గారికిని నడుమ వాద ప్రతివాదములు సాగినవి. మధ్యలో sri sri గారు కూడా ప్రవేశించిరి. విశ్వనాథ వారు ఊరకుండక ప్రత్యర్థుల ఖండనమునకు బదులు ప్రతిఖండనము చేయసాగిరి. అంతటితో ఊరుకోక విశ్వనాథ సత్యనారాయణ గారటండి ఇంతలో తమ శిష్యులొకరిని గుంటూరులోనున్న మాస్టర్ గారి వద్దకు పంపిరి. మాస్టర్ గారు వ్యాకరణమునందును ఛందస్సులోనూ దిట్ట. మాస్టర్ దేనిలో దిట్ట కాదండి. అట్లాగే మాస్టర్ గారు వ్యాకరణమునందును ఛందస్సులోనూ దిట్ట అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కావున తన ప్రత్యర్థుల నోరు మూయించుటకు గాను ఈయన కూడా ఒక వ్యాసము భారతీ పత్రికకు పంపమని సత్యనారాయణ గారు సూచననిచ్చిరి. మాస్టర్ గారు అందులకు అంగీకరింపక సున్నితముగా త్రోసిపుచ్చిరి. వారికి వాదోపవాదములందు విశ్వాసము లేదు. తాను సత్యమని దృఢముగా విశ్వసించిన దానిని ఆచరించి ముందుకు సాగుటయే కాని పొగడ్తలకై ఎదురుచూచుటగాని, ఖండనముల ధాటికి వెనుకంజ వేయుటగాని, ప్రతిఖండనములలోనికి దిగుట కాని వారికి నచ్చదు. ఇదే విషయమును తమ సాహిత్యోపాధ్యాయులకు వారు కబిరంపిరి. ఇదే విషయాన్ని విశ్వనాథ సత్యనారాయణ గారికి కబురు పంపించారండి.
తమరు కూడా ఇక ఈ విషయముపై రగడకు దిగకుండా చర్చకు స్వస్తి పలుకుట మంచిదని. అయ్యా మీరు కూడా ఇంకా ఈ విషయంలో రగడకి దిగవాకండి, ఈ చర్చకు స్వస్తి పలకటం మంచిదండి అని విశ్వనాథ సత్యనారాయణ గారికి మాస్టర్ కబురు పంపించారటండి. కనుక ఇంతటితో శ్రీవారు చారిత్రక పరిశీలన అనేటువంటి అంశము మనకు పూర్తయిందండి. రేపు మనము అనవసర కౌతుకములు వద్దు అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.